అపార్ట్మెంట్కి ఎక్కువ డిమాండ్ ఉందా, లేకుంటే ఫామ్ ల్యాండ్స్కి ఎక్కువ ఉందా, లేదంటే విల్లాస్కి ఎక్కువ డిమాండ్ ఉందా సిటీలో? అసలు దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ఇన్వెస్టర్స్ అంటే మీరేం చెప్తారు?
రైట్. ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే M N Cs,
Not only M N Cs, all people.
all people all people అంటే వాళ్ళందరూ ఫామ్ ల్యాండ్స్ కొనుక్కోవడం.
డిమాండ్ దేనికి ఎక్కువ ఉంది? డిమాండ్ డిమాండ్ అసలు దేనికి ఎక్కువ ఉంది?
ఎక్కడ ఉంది?
ఎక్కడ కాదు, అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ ఒక ఇల్లు కొనుక్కోవాలని ఉందా, లేదంటే ఒక ప్లాట్ తీసుకోవాలని ఉందా, లేకుంటే విల్లా తీసుకోవాలన్నా, లేదంటే అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోవాలన్నా ఎలా ఆలోచిస్తున్నారు అసలుకి పీపుల్?
అదే ఇప్పుడు దాని పాయింట్ ఏంటంటే మన pocket number one, number two మనం చేసే ప్రొఫెషన్, ఇవి రెండింటిని బట్టి నేను రోజు హైటెక్ సిటీకి రావాలి, నేను ఎక్కడో విల్లా తీసుకుని నేను ఎలా వస్తాను హైటెక్ సిటీకి, రోజు గచ్చిబౌలికి ఎలా వస్తాను, రాలేను కదా.
ఎస్,
సో ఆ ఇండివిజువల్ అనమాట. మీరు అడిగింది ఒక వ్యక్తి యొక్క పూర్తిగా వాడి బయోడేటా తెలిస్తే కానీ దాని గురించి వాడు నిర్ణయం తీసుకోలేడు. నిర్ణయం ఎలా తీసుకుంటారు? అదే self employed, work from work from home ఇలా చేసుకునే వాళ్ళకి ఈ మీరు చెప్పిన మనం అనుకున్న ఇప్పుడు ఇవాళ మరి అది ఎంతవరకు కరెక్ట్ తెలీదు, కేరళలో మళ్ళీ కరోనా వచ్చింది, one sixty five people ఏదో వచ్చిందంటే అది ఏ టైప్ ఆఫ్ వైరస్ మనకు తెలియదు.
కానీ మీకున్న information. So
సో అందువల్ల ఏంటంటే గతం వాళ్ళందరికీ ఉంది కాబట్టి గతం మర్చిపోలేక ఆ గతాన్ని తరుముకుంటూ జ్ఞాపకాలు వస్తున్నాయి కాబట్టి ఇట్లాంటి వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోగలిగినటువంటి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా they are preferring small houses.
small houses, okay, ఎస్,
ఇందాక మనం అనుకున్నాం కదా, ఆ టైప్ ఆఫ్ హౌసెస్ వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు. డెబ్బై ఐదు లక్షలు అలా ఆ టైప్లో
కోటి రూపాయలు బిలో.
బిలో. అదే కనుక లేదు నేను కంపల్సరీగా ఆఫీస్కి వెళ్ళాలి, రావాలి, రోజు వెళ్ళాలి, డైలీ కమ్యూట్ చేయాలి, నేను స్కూల్లో పనిచేస్తున్నాను, ఏదో Delhi public school, Oakridge international వీటిలో చూస్తున్నాను, వాళ్ళు పాపం ఎంతో దూరం వెళ్ళలేరు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయలేరు. కాబట్టి అట్లాంటి వాడు మాత్రం అపార్ట్మెంట్స్కి చూస్తున్నారు. ఆ అపార్ట్మెంట్స్ కూడా మనకి బాగా ఇప్పుడు రేట్లు బాగా పెరిగిపోయాయి కాబట్టి మణికొండ, అత్తాపూరు, ఇంకా ఆ బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మన రాజేంద్ర నగర్లో వేశారు కదా, మొన్న ఆక్షన్ అయింది కదా, బద్వేల్, బద్వేల్లో బుద్వేల్లో బుద్వేల్లో ఎన్ని ఎన్ని అపార్ట్మెంట్స్ వస్తున్నాయి ఇప్పుడు చూసారా మీరు?
అవును, బుద్ధివేల్,
ప్రిస్టేజ్ వాళ్ళకి కూడా పెద్దది వస్తుంది.
అవును,
సో చాలా అంటే స్మాల్ టైప్ బిల్డర్స్ కూడా అక్కడ పెద్ద పెద్ద వెంచర్, ఇది చాలా పెద్ద వెంచర్, ఒకసారి వెళ్ళి చూసి రావాలి, అంత బాగున్నాయి అనమాట. అంటే ప్లాన్డ్ టౌన్షిప్ ఎవరిది, హెచ్ఎండిఏ వాళ్ళు ఆక్షన్ చేసింది.
ఓకే,
సో అక్కడ వస్తున్నటువంటి అపార్ట్మెంట్స్ కూడా చాలా డిమాండ్ ఉంది అండ్ రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే పెట్టారు వాళ్ళు. ఇంకా కాస్త ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే గవర్నమెంట్ సబ్సిడీ చేస్తుందో, కాస్ట్ సబ్సిడీ చేస్తుందో, ఇంకాస్త తగ్గడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అక్కడ మంచి నెగోషియేట్ చేసి తీసుకోవడానికి ఎవరైతే నియోపోలిస్ అన్నది IT సెక్టర్కి, నాన్ IT సెక్టర్కి బుద్వేల్.
బుద్వేల్.
రాజేంద్ర నగర్ దగ్గర. సో ఈ రెండు ప్లేసెస్ ఫాస్ట్ హ్యాపెనింగ్. ఇవి రెండు కూడా దాటిపోతే శంషాబాద్ దగ్గర మామిడిపల్లి, అక్కడ కూడా పెద్ద వచ్చింది వీళ్ళ ప్రెస్టేజ్ వాళ్ళది. ఇంకా అటుపక్కన కొత్త ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, రాజపుష్ప వాళ్ళవి, తర్వాత మైహోమ్ వాళ్ళవి, నాగారం అంటారు, చిన్నజీయర్ స్వామి గారి ముచ్చర్ల ఆశ్రమం తెలిసి ఉంటుంది మీకు, దాటిన తర్వాత అక్కడ వస్తున్నాయి.
అవును,
అటు మంచానపల్లిలో వస్తున్నాయి. అక్కడ మంచానపల్లి డబుల్ బెడ్రూమ్ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నాయి కదా, దాని పక్కన కాలనీస్ వస్తున్నాయి. ఆ విల్లాస్ అన్నీ కూడా డెబ్బై ఐదు లక్షలు, కోటి రూపాయలు. కానీ నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే రిపీటెడ్గా వన్ టైం పేమెంట్ కింద ఎవరికి డబ్బులు ఇచ్చి తక్కువలో వస్తాయి, కోటి రూపాయలది అరవైకే వస్తుందని చెప్పి డబ్బులు ఇచ్చేసి మాత్రం ఎవరు అలాంటి వెంచర్స్ చేయకండి, ఇరుక్కోకండి.
ఓకే.
మనం కంప్లీట్గా ఏ స్టేజ్ వైజ్ కన్స్ట్రక్షన్లో మనం ఇచ్చుకుంటే మనకి రిస్క్ లేదు. ల్యాండ్ కాస్ట్ ఇచ్చాం, ల్యాండ్ మన పేరు రిజిస్టర్ అయింది, ఆయన కట్టాడు, మనం దాని డబ్బులు అలా లెంట అలా కాస్తే మనకి రిస్క్ లేకుండా ఎగ్జిక్యూషన్తో పాటు మనం వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా వన్ టైం పేమెంట్లు, ప్రీలాంచ్ ఆఫర్లను ఏదో ఒక పేరు పెట్టి రకరకాల అలాంటి వాటిలో రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
రకరకాలుగా ఉంటాయి,
ఎందుకంటే మీరు అడిగేదన్నా మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి, మిడిల్ క్లాస్ వాళ్ళే ఇలాంటి వాటికి టెంప్ట్ అవుతున్నారు.
టెంప్ట్ అవుతారు. అవును
ఇరవై లక్షలు అంటే చాలా ఎక్కువ కనిపిస్తుంది, అమ్మ ఇరవై లక్షలు తక్కువ వస్తుంది, అరవై డెబ్బై అనుకున్నది యాభైకే వస్తుంది అని దానికి పడిపోతున్నారు అనమాట.
అవును,
సో అట్లాంటిది మాత్రం ఇన్వెస్ట్ చేయకండి,
ఓకే,
అసలుకే మోసం అయ్యే అవకాశాలు.
అవును.